హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీకు నిన్న వీడియో షేర్ చేశాను షిరిడి గురించి. అలాగే వచ్చేసి ఈరోజు ఖండోబా గుడి ఉంటుంది కదా, అక్కడికైతే మిమ్మల్ని తీసుకెళ్తున్నాను అనమాట ఈ వీడియోతో. ఎక్కడ మిస్ కాకండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఇదైతే ద్వారకామాయి అండి. మనకి ఇక్కడ టీవీస్ అలా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. లైవ్ జరుగుతుంటుంది కదా లోపల బాబాది, ఆ లైవ్ అనేది ఇక్కడ పెడుతూ ఉంటారు. మేము ఇలా వచ్చామన్నమాట. చూసారా, ఈ పాప అంటే డబ్బులు అడగడానికి వచ్చిందండి. మా ఆయన కూర్చోబెట్టి మాట్లాడుతున్నాడు అనమాట. మా ఇంటికి వస్తావా, చదివిపిస్తాను, ఇది చూసావా తమ్ముడు ఆ చెల్లెలు ఉన్నారు అది ఇది అని చెప్పేసి. పిల్లలంటే మా ఆయనకు చాలా ఇష్టమండి. ఇంతకుముందు ఒకసారి కూడా అలాగే వస్తావా అంటే నేను పెంచుకుంటాను, బాగా బాగా చదివిస్తాను అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు అనమాట ఆ పిల్లతో. నాన్న లేడంట, అమ్మొక్కటే అక్కొక్కటే ఉందంట. ఇది వచ్చేసి ఖండోబా గుడి అండి. ఇది కొద్దిగా ముందు యాడ్ అయింది, ఏమనుకోకండి. ఖండోబా గుడి చూపిస్తాను. ఆ గుడి ఏంటి అంటే బాబాని ఆవో సాయి అని పేరు పెట్టిన గుడి అండి అది.
ఇదేంటి వీడియో పెట్టి.
అక్కడే బాబాకి పేరు పెట్టారనమాట. ఇదైతే మేము తీసుకున్న రూమ్ దగ్గర నుంచి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అదైతే కనుక దర్శనానికి వే అనమాట. అటు సైడ్ ఉంది కదా రైట్ సైడ్ మనకి, అక్కడి నుంచి దర్శనానికి అనమాట. ముందు మేము ఇలా వెళ్తూ ఉండేవాళ్ళము, ఇప్పుడు అంతా కూడా మార్చేశారు. మనకి అక్కడ పెయింట్ కొట్టకుండా ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి పెట్టారనమాట దర్శనం. ఇంక ఇక్కడ ఖండోబా గుడికి వెళ్ళడానికి అయితే చూపిస్తున్నాను ఎక్కడి నుంచి ఎక్కడికి అని చెప్పేసి. ఇదైతే హాల్ అండి, భజన హాల్ అన్నమాట. మీకు నిన్నటి వీడియోలో కూడా షేర్ చేశాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది మేము ఎలా వచ్చాము ఏంటి అని చెప్పేసి. ఇంక ఇక్కడ ఇతను ఫొటోస్ తీర్చుకుంటారా అని అడిగితే సరే అని చెప్పేసి అన్నాము. మా ఆయన్ని అడిగాను అనమాట, బావా ప్లీజ్ బావా ఒక ఫోటో అంటే సరే అన్నాడు. ఇంకా తన స్టూడియోకి అయితే తీసుకెళ్తున్నాను కిందనే. చాలా బాగా వచ్చింది ఫోటో అయితే. ఇదైతే ఆంజనేయ స్వామి గుడి అండి, చూపిస్తాను చూడండి. ఇలా డౌన్లోకి అయితే ఉంటుంది. నేను వీడియో అంతా తీసాను. తీసిన తర్వాత తను వచ్చేసి వీడియో తీయకూడదు మేడం అని చెప్పేసి అన్నారనమాట. అప్పటికే వీడియో తీసాను, సరే భయ్యా అని చెప్పేసి ఇంకా అప్పటికి ఆపేసాను అనమాట. ఫోటో అనేది చాలా ఎక్సలెంట్గా వచ్చాయండి. బాబా ఫ్రేమ్ని అంటే ఫోటోని పట్టుకున్నట్టుగా తీశారనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఈ విధంగా అయితే తీశారు. బ్లాక్లో బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇదైతే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి అండి. ఇంకా ఇది చావిడి అనమాట. ఇక్కడి నుంచి స్ట్రైట్గా పోతే మనకి చూపిస్తాను అది కూడా ఎలాగా అని చెప్పేసి. లేడీస్ విడిగా వెళ్తారు, జెంట్స్ విడిగా వెళ్తారనమాట. ఇక్కడ దర్శనానికి ఇద్దరు కలిసి అయితే వెళ్ళకూడదు అనమాట.
ఇది ఖండోబా గుడి అండి. అక్కడి నుంచి నేరుగా వచ్చారంటే మనకి ఇలా నడక మార్గానే వెళ్ళొచ్చు అనమాట. దగ్గర ఒక 10 మినిట్స్ అలా ఉంటుందంటే. రైల్వే స్టేషన్కి 3 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి మాకు డైరెక్ట్ ఉండిందండి. సాయినగర్ షిరిడి నుంచి డైరెక్ట్ ఉండిందనమాట మాకు ట్రైన్. ఇంక ఇది ఖండోబా గుడి అనమాట. చూస్తున్నారా డెకరేషన్ ఇదంతా చాలా బాగా చేశారు. అంతా కూడా వివరిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. బాబా మట్టిలో అంటే భూమిలో దీపం వెలిగించడం నీటితో అలా చేస్తూ ఉంటాడు కదా, అదంతా కూడా ఇక్కడ చూపిస్తాను. మీకు ఇక్కడ కనిపిస్తుందా? అది బండలు అవి ఏమీ లేకుండా, గ్రానైట్స్ అవన్నీ లేకుండా ఉన్నాయి కదా, పువ్వులు అదంతా కూడా ఇక్కడే అండి. బాబా నీటితో వెలిగించిన దీపాలు కింద ఉంటాయన్నమాట. చూసారా, ఇదంతా గుడి. ఈ గుడిలోనే బాబా ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు రెండోసారి వస్తాడనమాట షిరిడీకి. అలా వచ్చినప్పుడు రెండోసారి మహల్సాపతికి కనిపిస్తాడనమాట. మహల్సాపతి ఈ గుడిలో పూజారి. ఇది ఒక గుడి అండి. ఈ గుడికి పూజారి అనమాట మహల్సాపతి. ఆయన బాబాకి పేరు పెడతాడనమాట. ఆవో సాయి అంటే రా సాయి అనేసి అప్పుడే పిలుస్తాడు. తొలిత ఆయన నోట నుంచి ఆవో సాయి అని వస్తుందనమాట. ఆ పేరే బాబాకి నిలబడిపోయింది సాయి అని చెప్పేసి. అంటే రా సాయి అనేసి పిలుస్తాడు మహల్సాపతి. మహల్సాపతి అడుగుతాడనమాట బాబాని, ఈ గుడి పూజారి, నువ్వు అందరికీ అన్నీ ఇస్తున్నావు, నాకేం ఇస్తున్నావు అని చెప్పేసి అడుగుతాడనమాట. అడిగితే గనక అందరికీ ఏమేమి కావాలో ఇచ్చాను కదా, నీకు ఒకటి ఇస్తాను అని చెప్పేసి అంటాడు బాబా. చోటా బాబా అండి ఇక్కడ. రెండోసారి వచ్చినప్పుడు ఆయన ఈ విధంగా ఉన్నాడనమాట. అందరికీ ఇచ్చావు నాకేమిస్తావు అని అడిగితే నేను నీ గుండెల్లో ఉన్నాను చూడు అంటాడనమాట. అంతకు మించిన బహుమతి, అంతకు మించిన ఇంకేమైనా ఉంటుందా అండి? అసలు ఇంకా ఏమీ ఉండదనమాట. అసలు ఆయన మాట్లాడలేడు. అది కూడా చూపిస్తాను చూడండి ఏ విధంగా అని చెప్పేసి. అది కూడా మీకు వీడియో షేర్ చేస్తాను చూడండి. ఈ గుడికి ఇంకా పక్కనే ఉంటుందన్నమాట ఒక పెద్ద హాల్ లోపలనే. అది అక్కడ చూపిస్తాను బాబాని, మహల్సాపతి బాబా గుండెల్లో ఎలా ఉన్నాడు అని చెప్పేసి. ఇక్కడ వీడియో తీయమంటానా, నేను వీడియో తీయమంటాను, వాళ్ళు వీడియో అసలు ఎలా తీస్తారు, ఏ రేషియోలో తీస్తారో కూడా తెలియదు నాకు అస్సలు. అలా చేస్తుంటారు మా సాగరు మా ఆయన. అంటే 16:9 అలా రేషియో తీయమంటే వీళ్ళు షార్ట్ రూపంలో తీస్తారనమాట. ఇంక ఈ గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేసేసి ఇంకా సైడ్కే మనకి మహల్సాపతిది అయితే ఉంటుందన్నమాట. బాబా చూసారా? నిజంగా అండి, బాబాని నమ్ముకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. అయితే మంచి మనసుతో కోరుకోవాలండి. నిజంగా ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా మంచిగా బాబాని మొక్కుతూ ఉంటే కనుక ఆయన మనకి ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మనకి కరుణిస్తాడనమాట. చూసారా?
ఇలా అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది అయితే. మాకైతే ఈ 3 డేస్ అంటే 5 డే 1 డే అంతా కూడా వెళ్ళడానికి, 1 డే అంతా రావడానికి మధ్యలో 3 రోజులైతే ఉంటుందన్నమాట. ఈ 3 డేస్ కూడా మాకు ఇట్టే గడిచిపోయాయండి నిజంగా. ఒక హాఫ్ అన్ అవర్, ఒక గంట ఇలా గడిచిపోయాయి అన్నమాట నిజంగానే. ఇంకా అలానే లోపల నుంచి ఇలా వస్తే గనక మహల్సాపతి అయితే ఉంటారనమాట. చూసారా, చోటా సాయిబాబా అనమాట అక్కడ. మహల్సాపతి ఆయనే అండి. ఆయన గుండెల్లోనే బాబా ఉంటాడనమాట. ఈ గుడి పూజారి మహల్సాపతి. చూసారా, చాలా మంచిగా ఉండింది మాకైతే. అలాగే బాబా ఉన్నప్పుడు ఆ డ్రెస్ వేసుకుంటారు కదా, ఆ డ్రెస్ కూడా లోపల ఉందన్నమాట. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. అప్పటి డ్రెస్ అండి, ఇప్పటికి కూడా ఉంది. ఇంకా మ్యూజియము ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మనం చూస్తే చూడాల్సినవన్నీ కూడా ఉన్నాయి. ఆయన వేరే అతను చూపిస్తాను రండి అని చెప్పేసి అన్నాడు. బాబా డ్రెస్ వెళ్ళడానికైతే వెళ్ళి చూసామన్నమాట. ఈ లోపలే ఉంది మనకి. ఇంక ఇక్కడ నేను మా ఆయన ఒక ఫోటో అయితే తీసుకున్నాము. ఈ డ్రెస్ నేను షిరిడీలోనే కొన్నానండి. షిరిడీలోనే కొని ఆల్టరేషన్ కూడా షిరిడీలోనే చేసుకున్నాను. ఇది కఫ్ని అంటారనమాట బాబాది. చూసారా, బాబా ఉన్నప్పుడు బాబా వేసుకున్నారు దీన్ని. పాత డ్రెస్ బాబా ఉన్నప్పుడుదండి. ఇంకా అది చూసి బయటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా చోట బాబా అని చెప్పేసి ఒక వేప చెట్టు అలా ఉంది, అది కూడా చూపిస్తాను. అఖండ జ్యోతి, బాబా వెలిగించిన జ్యోతి అని చెప్పాను కదా మట్టిలో లోపల, అదే ఇక్కడ అనమాట. చూసారా, ఇక్కడే ఉంటుంది ఆ దీపం అనేది. నీళ్ళతో వెలిగించేవాడు అనమాట. ఆయిల్తో వెలిగిస్తూ ఉండగా అందరినీ ఆయిల్ అడుగుతూ ఉండేవాడు అనమాట, నూనె. ప్రతిరోజు ఏంటిది ఇలా అడుగుతున్నావు అని చెప్పేసి ఒక అంగడ ఆయన ఇస్తూ ఉండేవాడు అనమాట. అంగడాయన ఇస్తూ ఉండేవాడు. ఇంకా ప్రతిసారి అడుగుతుంటే ఆయనకి విసుకొచ్చి ఇవ్వకుండా మానేశాడనమాట. అప్పుడే ఆయన నీళ్ళతో వెలిగించాడు ఆ జ్యోతిని, దీపంని నీళ్ళతో వెలిగించాడనమాట. మనకి ఈ పైన చూసారా ఫోటోగ్రాఫ్, అది అనమాట. బాబా పిలుస్తాడనమాట. మహల్సాపతి బాబాను పిలుస్తారనమాట. అదే అక్కడ చూసారా ఈ డెకరేషన్ ఇదంతా కూడా. మాకు కింద కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, అంటే పని జరుగుతుంది కింద, మాకు మేమున్న ఇంట్లో కింద అనమాట. సౌండ్స్ అవి వస్తే కొద్దిగా ఇగ్నోర్ అయితే చేయండి, ఏమనుకోకండి. ఇంక ఇక్కడి నుంచి మేము చెప్పాను కదా పాత షిరిడి అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. అది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ చోటా బాబా అని చెప్పాను కదా, వేప చెట్టు మర్రి చెట్టు ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ అప్పుడు దీపాలు పెట్టేవాళ్ళము.
చూసారా, చాలా బాగుంటుందండి నిజంగా. ఇక్కడి నుంచి ఇంకా అక్కడికైతే వెళ్ళామని చెప్పాను కదా, ఆ వీడియో రేపు షేర్ చేస్తాను. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆన్లో పెట్టారంటే నేను ఈ వీడియో పెట్టంగానే మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. డ్రెస్ అయితే భలే నచ్చింది నాకైతే, షిరిడీలోనే తీసుకున్నాను. ఆల్ట్రేషన్ కూడా షిరిడీలోనే చేయించుకున్నాను అనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ అయితే చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, స్టిచ్చింగ్ వీడియోస్ ఇవన్నీ కూడా షేర్ చేశాను అనమాట. ఇంకా షిరిడి వెళ్ళాను కాబట్టి ఈ ట్రిప్ వీడియోస్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఒకవేళ షిరిడి వెళ్ళాలి అనుకుంటే ఈ వీడియోస్ అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. ఇక్కడి నుంచి మనకి ఒక 10 మినిట్స్ అలా ఉంటే ఆటోలో వెళ్తే కనుక పాత షిరిడి అనేది వస్తుంది. అక్కడికైతే బయలుదేరిపోయాము. నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ కూడా చేయండి.